వచ్చేశారా?
మ్మ్.
స్నానం చేసి రండి, తీర్థప్రసాదం తీసుకుని భోంచేద్దురు.
నేను బయట తినొచ్చా.
తాగొచ్చారా? అమ్మవారి నవరాత్రులండి, నవరాత్రుల్లో తాగడమేంటి?
నీకు చాలాసార్లు చెప్పా గౌతమి, నా పర్సనల్ ఇష్యూస్లో ఇంటర్ఫియర్ అవ్వద్దని.
మిమ్మల్ని కూడా చాలాసార్లు ప్రశ్నించా, ప్రాబ్లమ్స్కి తాగడానికి సంబంధం ఏంటని.
నాకున్న ప్రాబ్లమ్స్ నీకుంటే తెలుస్తుంది.
టెండర్స్ పాస్ అవ్వకున్నా తాగుతారు, పేమెంట్స్ టైం మీద రాకున్నా తాగుతారు, ఫ్యాక్టరీలో మిషన్ ఆగిపోయినా తాగుతారు, క్లయింట్స్తో గొడవైనా తాగుతారు. ఏదో తాగుడు కోసం సాకులు వెతుకుతున్నట్లేదు.
నా ప్రాబ్లమ్స్ నీకు సాకులాగా కనిపిస్తున్నాయా?
ప్రాబ్లమ్స్ మాకుండవా? మీలా కాకుండా తాగకుండా సాల్వ్ చేసుకుంటున్నాంగా.
మా ప్రాబ్లమ్స్కి మీ ప్రాబ్లమ్స్కి తేడా లేదా?
సరే.